కొరియోగ్రాఫర్గా వచ్చి ఇతర 24 క్రాఫ్ట్స్లో కూడా స్ట్రగుల్ అయ్యి నిలబడుతున్నారు.
అవును.
కార్డ్స్ సంపాదించి కంటిన్యూ అవుతున్నారు ప్రొఫెషన్లో, ఇండస్ట్రీలో. అట్లా ఆ అమ్మాయి కూడా వచ్చింది అనుకోండి, తను డీలో పాల్గొన్నది, ఆ తర్వాత ఒక అవకాశం వచ్చింది కాబట్టి తీసుకుని ఇందులో నిలబడాలని ట్రై చేసింది. తను ఫస్ట్ టైం ముంబై వెళ్ళినప్పుడు ఆ ప్రాజెక్ట్లో భాగంగా సమ్ యాడ్ ఫిలిమ్స్ అక్కడ మొదలైంది.
ఓకే.
ఆమె అక్కడ ఏ హింసను ఎదుర్కొంది కూడా వివరంగా చెప్తోంది, అక్కడ ఏం జరిగింది చెప్తుంది. ఇక అప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఆమె హింస బలవడం, అది భరించలేక అసలు తల్లి కూడా ఉంది, నేను అసలు వెళ్ళను అంటే ఆ తల్లి చిన్నపిల్ల వెళ్ళను అని ఏడుస్తుంది అనుకుంది, కానీ ఆ తల్లికి విడమర్చి చెప్పుకోలేకపోయింది తను ఏ మానసిక హింసని, లైంగిక వేధింపుల్ని ఎదుర్కొంటుందో. ఆ తల్లేమో
తల్లికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారా వాళ్ళు అప్పుడు?
ఆమె చిన్నపిల్ల, ఆ అమ్మాయికి అర్థం అంటే తనకు అర్థమవుతుంది అతను మిస్బిహేవ్ చేస్తున్నాడని, కానీ అది తల్లికి చెప్పే ధైర్యం చాలేదు.
ఓకే ఓకే ఓకే.
అనిపించేస్తుంది.
తల్లేమో మనం ఇంత దూరం వచ్చాము, నువ్వు ఓపిక పట్టాలి, నువ్వు వెళ్ళాలి. తల్లికి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు పాపం, తను కూడా ఇవాళ భయంకరంగా బాధపడుతుంది, ఏడుస్తుంది.
అదే అదే అదే.
సో అట్లా నువ్వు లొంగకపోతే నీకు అవకాశాలు ఉండవు. ఎప్పటికప్పుడు కెరియర్ కోసం ఫీల్డ్లో అమ్మాయి నిలబడడం కోసం నువ్వు ఎక్కడికెళ్ళినా నీకు ఎవరు ఇవ్వరు నన్ను కాదంటే, నువ్వు కొరియోగ్రాఫర్గా నిలబడలేవు.
ఓకే.
ఎందుకంటే అతనే అధ్యక్షుడు ఆ సంఘానికి, కొరియోగ్రాఫర్ అసోసియేషన్కి.
అదే. అవును అవును.
సో అన్ని విధాలా అమ్మాయి బ్లాక్ మెయిలింగ్ గురైంది, బెదిరింపులకు గురైంది, నిరంతరం టార్చర్ గురైంది.